అటువంటి రజకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అఖిల భారత రజక సంఘం చేస్తున్న పోరాటంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం మీ అందరికి పిలుపునిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్ని సంఘాలున్నా, ఎంతమంది మీద దాడి జరిగినా, ఎక్కడ గ్రామ బహిష్కరణ జరిగినా ఏ సంఘం కూడా ముందుకు రాదు. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే రజకుల మీద గ్రామ బహిష్కరణ జరుగుతుందో, రజకుల మీద దాడులు జరుగుతాయో అక్కడ అఖిల భారత రజక సంఘం వాళ్ళకి అండగా ఉంటుంది. తప్పనిసరిగా రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి రజకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అధైర్యపడవలసినంత అవసరం లేదు. మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా నేను రజకులకు అందరికి అండగా ఉంటాను. తప్పకుండా రజకులకు న్యాయం చేసే వరకు, రజకుల చిరకాల కోరిక రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే వరకు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి రజకులను రోడ్ల మీదకి తీసుకొచ్చి ఉద్యమం చేసి ఈ తెలంగాణ ప్రభుత్వానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తప్పకుండా కనువిప్పు కలిగే విధంగా ఉద్యమం చేస్తామని చెప్పేసి అఖిల భారత రజక సంఘం హెచ్చరిక జారీ చేస్తూ ఉంది.